ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతన్నలు పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ నిధుల కోసమైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ లిస్టులో పేరు లేకపోయినా కూడా చాలామందికి డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. అదేంటో కూడా చూద్దాం. లిస్టు కావాలన్నా, డబ్బులు పడ్డాయా లేదా చెక్ చేసుకోవాలన్నా వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగింది. అందులో జాయిన్ అయితే మీకు లిస్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో చాలామంది జాయిన్ అయ్యి ఉన్నారు, మీరు తెలుసుకోండి. అయితే పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధుల జమ తేదీ ఖరారు. కేంద్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం కలిసి రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసే తేదీ ఖరారైంది. కేంద్రం 20 తేదీన అంటే ఈ నెల 20న పిఎం కిసాన్ నిధులు విడుదల చేసింది. దాంతో పాటుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కూడా తొలి విడతలో నిధులు జమ చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అర్హత కలిగినటువంటి రైతులు గుర్తించింది. వారి ఖాతాలను జాబితాలను రెడీ చేస్తుంది. అభ్యంతరాలు ఉంటే నమోదు చేసుకోవడానికి రేపు అంటే 13వ తేదీగా చివరి తేదీ ప్రకటించింది. ఇక అర్హత కలిగిన రైతుల ఖాతాలో పిఎం కిసాన్ పథకం ద్వారా 2000, అన్నదాత సుఖీ పథకం ద్వారా 5000, మొత్తంగా చూస్తే 7000 రూపాయలు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేసేందుకు గాను సిద్ధమైంది. సో చాలామంది కూడా ఇప్పుడు 3 సార్లు వేస్తున్నటువంటి పిఎం కిసాన్ ఏదైతే ఉందో పిఎం కిసాన్ వేసినటువంటి తేదీలోనే మనకు ఈ డబ్బులు అయితే విడుదలవుతాయి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి ప్రజలకు అదే రైతులకు వ్యవసాయ శాఖ వెల్లడించింది ఏంటంటే, రైతు సేవా కేంద్రాల్లో మీ యొక్క జాబితాలను అందుబాటులో ఉంచారు. ఎవరైనా రైతులు పేరు లేకపోతే అభ్యంతరాలు ఉంటే పెట్టవచ్చు అనమాట. అర్హత ఉండి పేరు లేకపోతే అక్కడ సిబ్బందికి అర్జీ పెట్టడంతో పాటు అర్హత ఉందని నిర్ధారణ చేసే పత్రాలను సమర్పించాలని సూచించారు. ఇందుకు ఈ నెల 13 తేదీన చివరి తేదీగా పేర్కొన్నారు. సో ఈ నెల 18న డబ్బులు విడుదల చేస్తే ఖాతాలో 20 తారీఖున మీకు జమ కావడం జరుగుతుంది. ఇకపోతే ఈకేవైసీ కీలకంగా మారింది. తమ యొక్క వివరాలు ఇచ్చేటప్పుడు బయోమెట్రిక్ అయ్యిందా లేదా చెక్ చేసుకుని, వేలిముద్ర చెక్ చేసుకుని వేసుకుని వెళ్ళండి. తర్వాత ఖచ్చితంగా డబ్బులు పడతాయి. సో ఇదండి ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. సో చూసారు కదా, కింద లింక్ ఇచ్చాను.